హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము చాలా బాగున్నాము. ఈరోజు ఇంట్లో బంగాళదుంపల కూర, దానికి కాంబినేషన్గా పచ్చిపులుసు చేస్తున్నాను. చూద్దాం. ఫస్ట్ బంగాళదుంపల కూర వండుదాం. ఈ చెక్కు తీసుకుని ముక్కలు కోసుకు పెట్టుకుందాం. ఈ చెక్కు తీసేసుకున్నానండి. శుభ్రంగా కడిగేసేసుకొని ముక్కలు కోసుకుందాం. ఇది ఫ్రై కాదు, కొంచెం గ్రేవీగానే ఉంటుంది. ఇగురు అనొచ్చు. పచ్చిపులుసు కాంబినేషన్గా చాలా బాగుండిద్ది. ఈ ముక్కలు కోసుకుంటున్నానండి, కొంచెం పెద్ద సైజులోనే ముక్క ఇట్టా ఉండాలి. ఫ్రై అయితే చిన్న చిన్న ముక్కలు కోసుకోవాలి. ఈ కొంచెం ఇగురు కాబట్టి నేను కొంచెం లావుగానే కోస్తున్నా. దీంట్లో కొంచెం ఉప్పు వేసుకుంటున్నా. ఈ నలబడిపోతాయి బంగాళదుంప ముక్కలు కోసినాక, నలబడకుండా ఉంటాయి. ఉల్లిపాయలు కూడా ఇట్లా సన్నగా కట్ చేసుకోవాలి. పొయ్యి మీద మూకుడు పెట్టుకున్నానండి. ఆయిల్ పోసుకుందాం. ఈ బంగాళదుంపల కూర కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. తాలింపు దినుసులు, వేగిపోయినాయండి ఉల్లిపాయలు. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు వేసేస్తున్నా. తిప్పుకుందాం ఒకసారి. సాల్ట్ వేస్తున్నాను. ఈ ఉల్లిపాయ ముక్కలు తొందరగా మగ్గుతాయి. ఈ కొంచెం మగ్గినాయండి, ఎక్కువ మగ్గక్కర్లేదు, ఎందుకంటే బంగాళదుంపలతో పాటు ఉడుకుతాయి. ముక్కలు వేసేస్తున్నా.
తిప్పేసుకుందాం ఒకసారి. అల్లం వెల్లుల్లిపాయలు నూరేసుకున్న ముద్ద కలుపుకుందాం. పసుపు, కలుపుకుని మూత పెట్టేసుకుందాం ఒక 5 నిమిషాలు. ఈ ముక్కలు మగ్గుతాయి. ఇంకా దీంట్లో వాటర్ ఏం పోయింది, ఇంకా ఇట్లా మగ్గటమే. మూత పెట్టేసుకుందాం. చూద్దామండి మగ్గిని ఏమో. మగ్గిని ఇట్లా తిప్పుకుంటా ఉండాలి 2-3 సార్లు. నీళ్ళు కూడా పోయేలా చూసారు, అయినా మగ్గిపోయింది. అంతే. ఇంకొక నిమిషం మూత పెట్టి మగ్గనిద్దాం, మళ్ళీ తర్వాత కారం వేయచ్చు. ముక్కలు మగ్గిపోయినాయండి, కారం వేసుకుందాం. కూర అయిపోవచ్చిందండి. బంగాళదుంపల కూర ఎప్పుడు ఒకేలాగా కాకుండా ఇలా కూడా వండి చూడండి, బాగుండిద్ది. పప్పుచారుకి, రసం, పచ్చి పులుసు అన్నిటికీ కాంబినేషన్గా చాలా బాగుండిద్ది. ఇంకా అయిపోయిందండి. దీంట్లో మసాలాలు కూడా ఏం వేయట్లేదు నేను, అల్లం వెల్లుల్లిపాయలు వేసాను. మసాలాలు తక్కువే వాడుకుంటాం కాబట్టి అన్నిట్లో మసాలా పొడి వేయను. దీంట్లో కొంచెం కొత్తిమీర వేసేసి ఇంకా ఆపేద్దాం.
కొత్తిమీర కూడా వేసాం కాబట్టి ఇంకొక 5 నిమిషాలు ఉంచుదాం పొయ్యి మీద, ఇంకా ఆపేయచ్చు, అయిపోయిద్ది. కొత్తిమీర వేసుకున్నాక తిప్పుకున్నాం కదండి, ఒక 5 నిమిషాలు మూత పెట్టి ఇంకా మగ్గనిద్దాం. కూర ఉడికిపోయిందండి. ఇక స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టేసుకుందాం. పచ్చిపులుసు చేసుకుందాం. చూసారా, మరీ ఎక్కువగా ఫ్రై అయిపోకోకుండా చక్కగా రైస్తో తినేటట్టు కూడా బాగుంది. కూర అయిపోయిందండి, స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. పచ్చిపులుసు చేసుకుందాం. పచ్చిపులుసుకి కావాల్సినవి చింతపండు, ఇది పెద్ద నిమ్మకాయ సైజు చింతపండు ఉండిద్ది. ఎండుమిరపకాయలు, నేను ఎండుమిరపకాయలేనండి పచ్చిపులుసుకి. ఉల్లిపాయలు 2 పచ్చిమిరపకాయలు చిన్న ముక్కలు కోసి పెట్టుకున్నా. కరివేపాకు, తాలింపు దినుసులు, ఎల్లుల్లిపాయలు ఒక 4 రెబ్బలు ఉంటాయి, ఈ చితకొట్టు పక్కన పెట్టుకున్నా నేను. జీలకర్ర, వంకాయలు 2 చిన్న సైజు ఇవి, మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. నేను చిన్నవి 2 వేస్తున్నాను. పచ్చి పులుసుకండి నూనె ఎక్కువ అవసరం లేదు. ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, ఎల్లుల్లిపాయలు అండి చితకొట్టు పెట్టుకున్నాం కదా. కరివేపాకు, ముక్కలు, ఈ ఎల్లుల్లిపాయలు, ఎండుమిరపకాయలు ఇవన్నీ వేగిపోవాలండి వంకాయ ముక్కలు. ఈ పచ్చి పులుసు అంటే ఇదే తాలింపు ఇలాగే చేసుకోవాలి. కొంచెం మగ్గాలి వంకాయ ముక్కలు, మగ్గనిద్దాం. తాలింపు వేగిపోయిందండి, ఇలా వేగాలి. చింతపండు అండి పిసికేసుకుని ఆ తాలింపులో పోసేద్దాం చింతపండు రసం.
చింతపండు రసం పోసుకున్నాం కదండి. ఇప్పుడు ఎండుమిరపకాయలు, ఎల్లుల్లిపాయ, వంకాయ ముక్కలు ఇలా అన్నీ చేతికి తీసుకోవాలి. దీంట్లో కొంచెం ఉప్పు, కల్లుప్పే తీసుకున్నా. ఇలా నలుపటం వీటిని. ఒక్కొక్కళ్ళు ఒక్కోలాగా చేసుకుంటారండి పచ్చిపులుసు, మేము ఇలాగే చేసుకుంటాం. ఎండుమిరపకాయలు ఇవన్నీ కలిసిపోయినాయి కదండి. దీంట్లోని ఉల్లిపాయ ముక్కలు, సన్నగా తరుక్కున్న పచ్చిమిరపకాయ ముక్కలు వేసేసుకుందాం. ఉల్లిపాయ ముక్కలు కొంచెం ఎక్కువే వేసుకోవచ్చు, బాగుంటుంది. దీంట్లోనే చాలామంది బెల్లం కూడా వేసుకుంటారండి, నేను వేయట్లేదు, మాకు తీపి తక్కువే తింటాం. పచ్చిపులుసు అయిపోయినాయండి. బంగాళదుంపలు ఇగురు, దానికి కాంబినేషన్గా పచ్చిపులుసు, పచ్చిపులుసుతో పాటు ముద్దపప్పు, పచ్చిపులుసు కాంబినేషన్ ముద్దపప్పు చాలా బాగుండిద్దండి. అంతేనండి, ఈరోజు వంట రెడీ అయిపోయింది. ఇంతేనండి ఈరోజు మా ఇంట్లో వంట ఇది. మీరు కూడా పచ్చిపులుసు బంగాళదుంపల కాంబినేషన్ చేసుకోండి. మా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి అండి, ఇలాగే మమ్మల్ని సపోర్ట్ చేయండి.